శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైన పరిహారం, అంటే పరిహారం కాదండి, రేపటి రోజున మనకి పన్నెండవ తారీఖున వైశాఖ పౌర్ణమి రాబోతూ ఉంది. ఆ పవిత్రమైన శక్తివంతమైన రోజున మనం ఇంటికి ఏ వస్తువులను కొని తెచ్చుకోవాలి, అలాగే వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి ఏ మంత్రాన్ని జపించటం వలన మనకి కలిసి వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలను గురించి మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అనేవి చాలా అంటే చాలా చెప్పుకుంటూ ఉన్నామండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు కూడా మనం మంగళవారం, శుక్రవారం రోజులు ఆ అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో పంచమి తిథి, పౌర్ణమి తిథి, అమావాస్య తిథి ఇట్లా మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. అందులో భాగంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పౌర్ణమి తిథి రేపటి రోజున మనకి రాబోతూ ఉందండి. అలాగే వైశాఖ పౌర్ణమి చాలా విశిష్టత కలిగినది కాబట్టి ఈ రోజున మనం ఇంటికి తెచ్చుకోబోయేటువంటి ఈ రెండు వస్తువుల వలన మనకి కోట్లు కలిసి వస్తాయన్నమాట. ఆ రెండు వస్తువులు కూడా ఎందుకు కొని తెచ్చుకోవాలి, ఏం చేయాలి అనేటువంటి పూర్తి వివరాల గురించి తెలియజేస్తానండి. అలాగే మీకు అవకాశం ఉంది, కుదిరిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఇంటిలో అమ్మవారికి ఇష్టమైనటువంటి కందదీపాన్ని పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. వారాహి అమ్మవారికి కందదీపం అనేది చాలా చాలా ప్రీతికరమైనది. అంటే మనకి పౌర్ణమి తిథి రోజున అమ్మవారి దగ్గర ఈ విధంగా కందదీపాన్ని వెలిగించినట్లయితే మనకి అమ్మ మన కోరిక అనేది ఖచ్చితంగా తీరుస్తుందన్నమాట. కోట్లు కలిసి వస్తాయన్నమాట. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. ఇంతకుముందు వీడియోల్లో చూపించానండి. కంద కందని మనకి ప్రమిదలాగా చేసుకుని నూనె నూనె వేసి దీపాన్ని వెలిగించటం వలన ఆ తల్లి పూర్తి అనుగ్రహం మనకి కలుగుతుందన్నమాట. అవకాశం ఉంది, మాకు చేయటానికి కుదురుతుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రేపు పౌర్ణమి తిథి ఉంది కాబట్టి రేపటి రోజున సాయంత్రం వేళ మీరు ఏడు గంటలు దాటిన తర్వాత అయినా సరే ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. అమ్మవారికి ఎక్కువగా రాత్రి వేళలు అనేది పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి అమ్మవారికి రాత్రి వేళ జపిస్తూ ఉంటాం మంత్రాలు కాబట్టి రాత్రి వేళనే దీపాన్ని కూడా పెట్టండి, ఎలాంటి ఇబ్బంది లేదన్నమాట. అయితే అలా దీపాన్ని పెట్టాలి, అమ్మవారి మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది తినకుండా ఉండండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళైతే చెయ్యకూడదన్నమాట. అమ్మవారి మంత్రాలు బీజాక్షరాలతో కూడుకుని ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న చిన్న నియమాలు అనేది పాటించాలి. మనం ప్రతి ఒక్కళ్ళకి తెలుసండి, స్త్రీలకి గుడికి వెళ్ళాలన్నా కూడా ఎలాంటి పరిస్థితుల్లో వెళ్తూ ఉంటామనేది.
కాబట్టి ఈ నియమాలు అనేది పాటిస్తూ మీరు గట్టి సంకల్పం చెప్పుకొని మీ కోరిక ఏదైతే ఉందో అది తీరాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు ఒక కోరికని కోరుకొని మీ సంకల్పాన్ని బలంగా చెప్పుకున్న తరువాత అమ్మవారి ఎదుట మీరు ఖచ్చితంగా కందదీపాన్ని వెలిగించడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించండి. అలాగే ప్రసాదంగా ఏం చేస్తారు అంటే కనుక ఎర్రని దానిమ్మ గింజలని పెట్టండి. లేదంటే బెల్లంతో చేసినటువంటి పానకాన్ని కూడా నైవేద్యంగా పెట్టవచ్చు అన్నమాట. ఇవి రెండు కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. రేపటి రోజున ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసుకుంటూ అమ్మ మంత్రాన్ని జపించినట్లయితే మీ ఇంట సిరి సంపదలు కోట్లు కలిసి వస్తాయన్నమాట. అలాగే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే జిల్లేడు చెట్టు కనుక ఉంటే, తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే కనుక ఖచ్చితంగా కొద్దిగా పసుపు కుంకుమ చెట్టు మొదట్లో వేసి ఐదు కానీ తొమ్మిది కానీ ప్రదక్షిణలు చేయండి. ఎవరికైనా కూడా మీరు పండితుల్ని కూడా అడిగి చూడండి, మనకి చెబుతూ ఉన్నారు తెల్ల జిల్లేడు మొక్క అనేది మన ఇంటి ఆవరణలో కనుక మొలిచినట్లయితే మన ఇంట్లో అనంత సంపద అనేది కలుగుతుందట. కాబట్టి ఒకవేళ మన ఇంట్లో లేదు, మనకి బయట ఎక్కడైనా కనపడుతూ ఉంది అనుకున్నట్లయితే మీ కోరిక తీరాలని, మీకు ధనం కలిసి రావాలని, ధన ప్రవాహంలాగా రావాలని కోరుకుంటూ కొద్దిగా చిటికెడు పసుపు కుంకుమ చెట్టు మొదట్లో వేసి ప్రదక్షిణ అనేది చేసిరండి. మంచి ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. అలాగే రేపటి రోజున రెండు వస్తువులను కొని తెచ్చుకోమని చెప్పాం కదండి. ఆ రెండు వస్తువులు ఏమిటి అనేది కూడా మీకు ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తూ ఉన్నాను. అయితే వాటిని ఎందుకు కొని తేవాలి అనేది కూడా మీకు వీడియోలో వివరంగా తెలియజేస్తాను. అయితే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అమ్మ మంత్రాన్ని కూడా మీకు వీడియోలో తెలియజేస్తానండి. ఖచ్చితంగా అమ్మ మంత్రాన్ని కూడా జపించండి. ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా ఇక్కడ మీకు తెలియజేయబడుతుందన్నమాట. ఆ రెండు వస్తువులు ఏమిటి అంటే కనుక, ఒకటి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది బెల్లం అండి. మీకు బెల్లం అంటే అందరికీ అవగాహన ఉంటుంది, బెల్లం ఒకటి. అలాగే యాలుకలు. మీరు అవకాశం ఉంది, మేము ఇంకా ఏమైనా కొని తెచ్చుకోగలము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే కనుక కొద్దిగా పసుపుని కానీ ఎర్రని కందిపప్పుని కానీ కొని తెచ్చుకోవచ్చు. ఇవి రెండు కూడా చాలా మంచిదేనండి. మనకి పసుపు అనేది మంగళకరమైన వస్తువు, యాలుకలు కూడా చాలా శుభప్రదం, బెల్లం కూడా. అయితే వీటితో కనుక ఖచ్చితంగా మీరు పాయసం చేసి అమ్మవారికి నివేదించినట్లయితే ఖచ్చితంగా మీ కోరికలు అనేవి తీరతాయన్నమాట. మనకి పౌర్ణమి రోజు చంద్రుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాం కదా, అలా పౌర్ణమి రోజు సాయంత్రం వేళ ఈ బెల్లంతోని ప్రసాదం చేసి యాలకులు అనేది ఖచ్చితంగా మనం దేవుని దగ్గర చేసే ప్రతి ప్రసాదంలో కూడా వేస్తూ ఉంటాము. యాలుకలకి అంతటి శక్తి ఉందన్నమాట. కాబట్టి యాలుకలను కూడా తెచ్చి ప్రసాదంలో వేసి స్వామివారికి నివేదించినట్లయితే మీ కోరికలు అనేవి తీరతాయి. మేము అలా ఏమీ చెయ్యలేము, అసలు మాకు పరిస్థితి బాగలేదు అనుకున్న వాళ్ళు కనీసం షాపు నుంచైనా కూడా కొద్దిగా బెల్లాన్ని అలాగే యాలుకలని కొని ఇంటికి తెచ్చుకోండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి కలిసి వస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందన్నమాట. కాబట్టి కుదిరిన వారు ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోండి. ఇంకా కొనగలము అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు పసుపుని, ఎర్ర కందిపప్పుని కూడా కొని తెచ్చుకోండి. ఇవన్నీ కూడా మనకి పౌర్ణమి రోజున కొని తేవటం వలన మన ఇంట్లో శుభప్రదమైనటువంటి కార్యాలు కూడా జరుగుతాయన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి వైశాఖ పౌర్ణమి అంటే వైశాఖ మాసంలో వచ్చేటువంటి ఈ పౌర్ణమికి ఎంతో శక్తి ఉందని పండితులైతే తెలియజేస్తూ ఉన్నారు. ఇలాంటి అవకాశం మళ్ళీ మనకి సంవత్సరం దాకా రాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సమయాన్ని, ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని ఎవరైతే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ ప్రసాదాలను చేసి పెట్టి అమ్మవారి అనుగ్రహం కోసం ఈ మంత్రాన్ని జపిస్తారో వారి ఇంట ఎప్పుడూ కూడా సిరి సంపదలు తొలతూగుతూ ఉంటాయంట. అష్టైశ్వర్యాలు అభిష్టాలు అన్నీ కూడా నెరవేరుతాయన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దన్నమాట. మరొక చిన్న విషయం ఏమిటంటే, పౌర్ణమి తిథి రోజున ఉండగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఉపవాసం అనేది ఉండటానికి ప్రయత్నం చేయండి. అలా ఉండలేని వాళ్ళు ఇబ్బంది లేదండి. ఉండగలము అనుకున్న వాళ్ళు ఉపవాసం ఉండి సాయంత్రం సంధ్యా సమయం వేళ ఖచ్చితంగా మనకి చంద్రుడు కనిపించే సమయానికి విష్ణు ఆలయం కానీ శివాలయానికి కానీ వెళ్ళి ఆవు నెయ్యితో, అంటే నువ్వుల నూనెతో అయినా పర్లేదండి, అది అమ్మవారి ఆలయంలో అయితే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. లేదంటే ఈ విష్ణు ఆలయంలో వీటిల్లో నువ్వుల నూనెతో కనుక దీపాన్ని వెలిగించినట్లయితే మీ కోరికలన్నీ తీరుతాయన్నమాట. మీకున్నటువంటి సర్వదోషాలు కూడా నివారింపబడతాయన్నమాట. కాబట్టి అవకాశం కుదిరిన వాళ్ళు ఎవరైనా సరే శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించిరండి. ఇంకా చేయగలము, ఇంకా మంచిది అనుకున్న వాళ్ళు ఎవరైనా మీకు తోచినంత సాయాన్ని కానీ మీకు తోచినంత దానాన్ని కానీ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇలాంటి పవిత్రమైన ఎంతో విశిష్టత కలిగినటువంటి రోజుల్లో మనం చేసేటువంటి దాన ధర్మాలు మనకి ఊహించని ఆనందాన్ని, ఊహించని ఐశ్వర్యాన్ని కలుగజేస్తాయన్నమాట. తెలిసి కావాలని కాకుండా లేని పేదవాళ్ళకి ఎవరికైనా కూడా మనం తినేదానిలో ఒక్క ముద్ద అయినా సరే దానంగా పెట్టడం వలన మనకి ఊహించనటువంటి ఆదాయం అనేది కలుగుతుంది, ఊహించనటువంటి ధనాదాయం అనేది పెరుగుతుందన్నమాట. మనపై ఉన్న చెడుకి చెడు ప్రభావాలు కూడా తొలగింపబడతాయన్నమాట. అలాగే ఈ రోజున ఎవరైనా సరే ఎప్పుడైనా సరే మీకు కుదిరిన సమయంలో ఇప్పుడు చెప్పబోయేటువంటి అమ్మవారి మంత్రాన్ని అంటే అవకాశం ఉన్న వాళ్ళైతే మాత్రం రాత్రి పడుకోబోయే ముందుగా అంటే నిద్రకి ఉపక్రమించే ముందుగా మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకండి. అమ్మవారి వారాహి బీజాక్షర మంత్రం అన్నమాట. ఇందులో మొత్తం బీజాక్షరాలతో కూడుకుని ఉన్నాయి కాబట్టి మిగిలిన ఏ సందర్భాల్లో కూడా జపించకూడదు. అలాగే అమ్మవారి మంత్రాన్ని రాత్రి వేళ ఎందుకు జపించమని అంటున్నామంటే కనుక మనకి వారాహి అమ్మవారి ఎప్పుడు కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. అందుకే రాత్రి నిద్రించేటప్పుడు నిద్రకి ముందుగా మీరు ఈ మంత్రాన్ని జపించి పడుకోండి అని ప్రత్యేకంగా వీడియోలో చెప్పటం అనేది జరుగుతూ ఉంది. దీనిని మీరు ఇంకా నిద్రకి ఉపక్రమిస్తాము, మరేమీ పనులు చేయటం లేదు అనుకున్న సమయంలో జపించవలసి ఉంటుందన్నమాట. దీనిని మీరు జపిస్తున్నట్లుగా మీకు కోరుకున్న కోరిక కానీ ఎవ్వరితోనూ పంచుకోవద్దు. మీ కోరిక అనేది నెరవేరిన తరువాతే పక్కని వాళ్ళతో చెప్పుకోండి. ఇంతకు ముందుగా ఎవరితో అయితే చెప్పుకోకూడదనమాట. ఏదైనా మనం పూజ అంటే ఒక పూజా ఫలం కోసం ఎదురు చూసినప్పుడు కానీ, ఏదైనా ఒక కార్యాన్ని తలపెట్టి యజ్ఞాలు చేసినప్పుడు కానీ వాటిని నెరవేరేంతవరకు కూడా ఎవ్వరితో చెప్పుకోకుండా ఉండటం అనేది చాలా మంచిదన్నమాట. మన కోరికలు ముందుగా బయటకి తెలియచేయకుండా ఉండాలి. తరువాతనే మనకి చెప్పుకునే చెప్పుకుంటే చాలా మంచిదన్నమాట. అలాగే మంత్రాన్ని కూడా మనం ఎప్పుడూ కూడా అండి అమ్మవారి ముందు కూర్చొని ఒక్క పది నిమిషాలు అమ్మని ధ్యానించుకుంటూ మైండ్లో ఎలాంటి ఆలోచనలు అనేది లేకుండా మీ కోరిక కానీ మీ సమస్య కానీ తీరాలి అని గట్టిగా సంకల్పం అనేది చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని జపించండి. చూసాము ఫోన్లో చెప్పేద్దాము అని కాకుండా చక్కగా క్లియర్గా తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు ఫలితాలు అనేటువంటివి చాలా అద్భుతంగా వస్తాయన్నమాట. మరొక విషయం ఏమిటంటే అందరికీ తెలిసినదేనండి, మనం చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. ఎందుకు అంటే కనుక మీరు ఈ మంత్రాన్ని జపించే ముందుగా ఇన్ని పరిహారాలు చెప్తూ ఉన్నారు కదా, మరి మాకు తీరట్లేదు అని అంటూ ఉన్నారు. అలాగే మనకి స్క్రీన్ పైన ఒక నెంబర్ అయితే ఇస్తున్నానండి. మనకి తెలిసినటువంటి గురువు గారు అయితే ఉన్నారు. ఇంకా మీకు తీరని సమస్యలు, తీరని కోరికలు ఏవైనా ఉన్నట్లయితే కనుక ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. ఖచ్చితంగా మీ సమస్యకు తగిన పరిష్కారాన్ని అయితే మన గురువు గారు తెలియచేస్తారన్నమాట. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. నమ్మకంతో ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే కనుక మీ అందరికీ కూడా మరొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నానండి, వీడియో అయితే పూర్తిగా చూడకుండా బ్యాడ్ కామెంట్స్ అనేది పెట్టవద్దు. ఇది మొదటిసారి చూసే వాళ్ళకి అర్థం కావటం కోసం తెలియచేస్తున్నాను. చూసిన వాళ్ళు చెప్పిందే చెప్పారు అని తప్పుగా అనుకోవద్దండి.
మనకి ఈ శక్తివంతమైన పౌర్ణమి తిథి అనేది ఈ రోజున కలిగి ఉండటం మన అదృష్టంగా మనకి ముందే తెలుసుకోవటం వలన, అమ్మ నామాన్ని జపించటం వలన అద్భుతమైన ఫలితాలు అనేది కలగటం వలన మరికొంతమందికి వెళ్ళేటట్టుగా, మరికొంతమందికి తెలిసేటట్టుగా వీడియో అయితే మనం షేర్ చేద్దామండి. మనలాంటి ఎంతోమందికి ఈ వీడియో ఉపయోగపడవచ్చు. ఈ మంత్రోచ్చారణ వల్ల వాళ్ళ జీవితాల్లో ఎన్నో మార్పులు అనేది రావచ్చు. అలాంటి అవకాశాన్ని వాళ్ళకి కల్పించటం కోసం ఖచ్చితంగా వీడియో అనేది షేర్ చేద్దాము. అలాగే వీడియో ముందుగా మీకు ఒక చిన్న మాట చెప్పానండి. ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోండి అంటే ఉదయం పూటనే, అంటే మనకి పౌర్ణమి గడియలు ఉన్నంత లోపు మాత్రమే తెచ్చుకోవాలి. ఆ గడియలు దాటిపోయిన తరువాత తెచ్చుకున్న ఉపయోగం ఉండదన్నమాట. మీరు పూజ చేసుకునే ముందుగానే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. అవకాశం ఉంటే ఆ బెల్లం ముక్కని పూజా మందిరంలో అమ్మవారి పటం ముందుగా పెట్టుకోండి. తరువాత రోజున దానిని ఇంట్లో ఉన్న వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు అన్నమాట. ఖచ్చితంగా దానిని వృధా చేయకూడదండి. అలా దేవుని దగ్గర పెట్టిన దాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ స్వీకరించటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. మంత్రం వచ్చేసి ఓం హ్రీం శ్రీం క్లీం ఓం, ఓం హ్రీం శ్రీం క్లీం ఓం. ఈ బీజాక్షరాలతో కూడుకున్నటువంటి ఈ అద్భుతమైన మంత్రాన్ని మీరు రాత్రి నిద్రకి ముందుగా నూట ఎనిమిది సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. మీ సంకల్పాన్ని గట్టిగా చెప్పుకోండి. మీ కోరికని, మీ సమస్యని చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. వందకి వంద శాతం మీకు కోరిక అనేది తీరుతుందన్నమాట. తప్పులు అనేది పోకుండా జపించడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడూ కూడా మనం చేసేటువంటి పనిలో ఏదైతే కరెక్ట్గా ఉంటుందో ఖచ్చితంగా అది మన కోరిక సిద్ధింపచేస్తుంది. అలాగే వేరే వాళ్ళకి చెడు చేయాలి లేదా వేరే వాళ్ళు నాశనం అయిపోవాలి, ఇట్లాంటి కోరికలు కోరుకొని మాకు తీరలేదు, మేము నమ్మము అనే అనే అవగాహనకి అనేటువంటి మాటలకి రాకూడదండి. నిస్వార్థంగా మీ కోరిక కోసం, మీ సమస్య తీరటం కోసం మాత్రమే ఇలాంటి మంత్రాలు అనేది జపించవలసి ఉంటుంది. వేరొకరి నాశనం కోసం కోరుకున్నట్లయితే అది ఎప్పుడూ కూడా జరగదన్నమాట. కాబట్టి మీ కోరికని చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఒకవేళ చదవటానికి కానీ రావటం కష్టంగా ఉంది నోటికి అనుకున్న వాళ్ళు ఒక బుక్ పెట్టుకుని ఆ బుక్లో అయినా సరే నూట ఎనిమిది సార్లు రాయండి. With in twenty four hours, ఇరవై నాలుగు గంటలు తీరేలోపుగా ఆ మీ కోరిక అనేది తీరుతుందనమాట. ఇలాంటి శక్తివంతమైన అద్భుతమైన పౌర్ణమి తిథి రోజున మనం చేసేటువంటి ఎంత చిన్న పని అయినా కూడా మనకి శుభ ఫలితాలు అనేది కలుగచేస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని మీ యొక్క జీవితాల్లో ఆనందాలు వెలుగులు నింపుకోవాలని, వారాహి అమ్మవారి యొక్క దయ అనేది మీ అందరిపై కూడా ఉండాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ అమ్మ చల్లని చూపులు, కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉంటాయి. నమ్మకంతో అమ్మవారి ముందు దీపాన్ని పెట్టిన నమ్మకంతో అమ్మ యొక్క మంత్రాన్ని జపించినా కూడా వారికి ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలు అనేవి వెళ్ళి విరుస్తాయన్నమాట. అనంత సంపద అనేది వచ్చి పడుతుందన్నమాట. ధన ప్రవాహం అనేది వరదలా వచ్చి చేరుతూ ఉంటుందన్నమాట. నమ్మకంతో మీరు కూడా చేయండి, ఖచ్చితంగా మీకు కూడా మంచి అనేది కలుగుతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్.